Hi friends, welcome back to 5 star rating kitchen. జుట్టు పొడవుగా పెరగాలన్నా, ఇంకా ఒంట్లో ఉన్న కొవ్వు కరగాలన్నా, మనం హెల్తీగా మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకుతో ఒకసారి ఇలాగా డిఫరెంట్గా చేసి చూడండి. వద్దనకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కరివేపాకు దానికోసం మనం కరివేపాకు ఒక బంచి తీసుకుంటున్నాము. ఇలాగ మిక్సీలో వేసుకోవాలంటే ఏమేం కావాలంటే ఒక కప్పు వరకు కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసుకోండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకును వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. మనకి కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకోవాలి. ఇలాగ కరివేపాకు అంతా వేగేలోపు మనం ఒక 5 వెల్లుల్లిపాయ రొమ్మలు తీసుకొని దాని తొక్కంతా తీసేసుకొని ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత 5 వెల్లుల్లి రెమ్మలు దీనిలో వేసేసుకొని ఒక నిమిషం పాటు వెల్లుల్లి వేసిన తర్వాత వేయించుకోండి. వెల్లుల్లి మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. కూరలో కరివేపాకులా తీసి పడేశారంటే మనం కూరలో కరివేపాకును వాడుకొని దాని ప్రయోజనాన్ని వేరు పడేస్తాం. అందుకే చాలామంది అలా అంటూ ఉంటారు. అందుకే కరివేపాకు చాలా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు అదే కళాయిలో మనం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకొని శనగపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. పచ్చిశనగపప్పు అనమాట, ఇది పుట్నాల పప్పు కాదు. ఒక నిమిషం వేయించుకున్న తర్వాత 2 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నప్పుడు 3 వరకు మనం టమాటాలు తీసుకోవాలి. టమాటాలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని టమాటాలని ఒక నిమిషం పాటు ఉడికించేసుకోండి. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉప్పులో నుంచి మనం వాటర్ వస్తుంది, టమాటాలో నుంచి వాటర్ వస్తుంది. అప్పుడు మనకి ఈ ఉల్లిపాయలు టమాటాలు కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక 8 నుండి 10 పచ్చిమిరపకాయలు వేసుకోండి, కారం తినేదాన్ని బట్టి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేయించకండి, ఒక 2 నిమిషాలు వేయించండి. పచ్చిమిరపకాయలు మనకి పచ్చి పచ్చిగా ఉన్నట్లయితేనే మనకి మిక్సీ చేసినప్పుడు తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చిన్న చింతపండు తీసుకొని వేసుకోండి. ఈ చింతపండు మీద మన టమాటాలను కూడా పైన మగ్గేలాగా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మిక్సీ చేసేటప్పుడు చింతపండు మనకి అస్సలు తగలకుండా ఇలాగా వేడిగా ఉన్నప్పుడు వేసినట్లయితే మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇంకా మిక్సీ వేసేటప్పుడు మనం ఏమీ వేసే పని ఉండదు, డైరెక్ట్గా మనం మిక్సీ చేసేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోండి. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, మనకి గట్టిగా ఉన్నట్లయితే రైస్లో కూడా మనకు ఉపయోగపడుతుంది. నీళ్ళు లేకుండా మిక్సీ చేసుకున్నట్లయితే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఈ పచ్చడి మనకి అన్నంలోకే కాదు, ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. 1 స్పూన్ వరకు ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నాం కదా. ఒకసారి బాగా వేయించేసుకోండి. వేగిన తర్వాత ఈ పచ్చడిలో వేసేసుకోవాలి. ఈ పచ్చడి మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కరివేపాకు చాలా రోజులు నిల్వ ఉండాలంటే ఒక చిన్న చిట్కా చెప్తాను. ముందు కరివేపాకు తీసుకోండి. ఏదైనా ఒక బాటిల్ లాంటిది కానీ ఏదంటే డబ్బా లాంటిది తీసుకుని టిష్యూ పేపర్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకును తీసుకున్నాం కదా, దాని ఆకులన్నీ సపరేట్ చేసేసుకోవాలి. ఈ ఆకులన్నీ తీసి మనం ఈ బాటిల్లో వేసేసుకోవాలి. మనకి కరివేపాకులో ఎక్కడైనా కానీ పురుగుల్లా కనిపించాయి అనుకోండి, వాటిని ఆకులు సపరేట్ చేసేయండి, లేదంటే మొత్తం అంతా పురుగు పట్టేస్తుంది. ఇప్పుడు మొత్తం ఆకులన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొంచెం బియ్యం వేసుకోవాలి. ఎందువల్లంటే బియ్యం వేయడం వల్ల మనకి లోపల చెమ్మగా ఏమన్నా ఉంటే కనుక వాటర్ అంతా కూడా మనకి బియ్యం పీల్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా కూడా కరివేపాకు అయ్యే వరకు నిల్వ ఉంటాయి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you for watching.